హైడ్రా చీఫ్ గా రంగనాథ్ కు సీఎం రేవంత్ బాధ్యతలు అప్పగించారు. బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి విధుల్లో దూకుడు పెంచారు రంగనాథ్. ఆయన ముందుగా చెరువుల అక్రమాలపై దృష్టి పెట్టి అక్రమాలు అని తేలిన వాటన్నిటినీ కూల్చేస్తున్నారు. ఈ క్రమంలో నాగార్జునకు చెందిన ప్రముఖ ఫంక్షన్ హాల్ ఎన్ కన్వెన్షన్ కు గడ్డు పరిస్థితులు ఎదుర్కానున్నట్లు ప్రచారం జరుగుతుంది. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్స్ పై ఎప్పటి నుంచో వివాదం నడుస్తుంది. హైదరాబాద్ లో నగరంలోని చెరువులను కబ్జా చేసి కట్టిన అక్రమ కట్టడాలపై 10 ఏళ్ల క్రితం తెలంగాణ ఏర్పాటైన తర్వాత తెలంగాణ తొలి సీఎంగా కేసీఆర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత చర్యలు ప్రారంభించారు. మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ను నిర్మించారనే ఆరోపణలు ఉన్నాయి. ఎన్ కన్వెన్షన్ కు తాకుతూనే చెరువు నీళ్లు ఉంటాయి. ఇప్పటికే హైడ్రా కమిషన్ రంగనాథ్ 44 ఏళ్లలో నగర పరిధిలోని చెరువుల స్థితిపై నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఓ నివేదిక తెప్పించుకున్నారు. శాటిలైట్ చిత్రాల ఆధారంగా 56 చెరువులకు సంబంధించి వాస్తవ విస్తీర్ణం, ప్రస్తుత విస్తీర్ణంతో వివరాలు సేకరించారు. అంతేకాదు, గూగుల్ మ్యాప్లు పరిశీలించి మరిన్ని వివరాలను సేకరించారు. దీని ఆధారంగా హైడ్రా కూల్చివేతలకు సిద్ధమైంది. అప్పట్లో కేసీఆర్ బుల్డోజర్లను పంపినప్పటికీ తదుపరి జరిగిన పరిణామాలతో వెనక్కి వెళ్లిపోయాయి. ఇప్పుడు రంగనాథ్ ఏం చేస్తారో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.